హలో ఎవ్రీవన్, మా ఊరి స్పెషల్స్ ఇవి. అదే అండి ఎండు మాంసం అంటారు కదా, డ్రై మటన్. మేము డ్రై మటన్ అని అంటాము. ఇవి నేను అంజితా వరల్డ్ అని చెప్పి ఒక యూట్యూబర్ ఆవిడ ఉందండి, మా ఊరు దిక్కే అనుకుంటా ఆవిడ, నాకు తెలిసి అటు సైడే. ఆమె దాంట్లో చూసాకే అండి ఇవి పెట్టాలి. మేము ఎప్పుడూ సమ్మర్కి ఖచ్చితంగా ఇవి చేసి పెట్టుకుంటాం. మామూలుగా ఇవి ఎందుకు చేసి పెట్టుకుంటారంటే స్టోర్డు మామూలుగా ఆట కోసుకుంటారు కదా, దేవుడికి పెట్టుకోవడం, జాతరలు జరుగుతాయి. జాతరలు కోసినప్పుడు మిగిలిపోతాయి కదా, ఎందుకని చెప్పి అందరూ స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. అప్పుడప్పుడు ఫ్రెష్గా పల్లెటూర్లలో దొరకదు కాబట్టి అవన్నీ పక్కన పెట్టుకొని పెట్టుకుంటారు. చాలా ఈజీ అండి. అలా కొంచెం దంచుకొని కొంచెం ఉప్పు ఒకసారి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పైన ఏదైనా దుమ్ము అలా ఉంటే పోతుంది. ఒకసారి ఇట్లా కడిగేసుకొని అందులో సాల్ట్ కొంచెం పసుపు వేసేసుకొనేసి కొంచెం ఆయిల్ వేసుకొనేసి ఉడకపెట్టేసుకోవాలి. అవి ఒక 10-15 విజిల్స్ రావాలండి, చాలా రావాలి, వస్తేనే బాగా ఉడికినట్లు. సో అప్పుడు కాలంలో ఏంటంటే ఎండబెట్టుకొని పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడంటే మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతాయి మటన్ అవంతా. సో అందుకని ఏం చేస్తారంటే పల్లెటూర్లలో ఇలా కోచి ఎండ పెట్టుకునేసి పైన అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎవరైనా వచ్చినానో లేకపోతే సండేనో అలా చేసుకునేటోళ్ళు, వాళ్ళకి దొరకదు కదండి అప్పుడు. అందుకని ఇది అందుకు ఫేమస్. మామూలుగా అయితే మేము ఎప్పుడు చేసుకుంటాం, కానీ ఆ దాంట్లో చూసిన తర్వాతే అనిపించింది, ఓహో ఈ వీడియోలు కూడా పెట్టచ్చా అని నేను ఫస్ట్ టైం అనుకున్నాను వాళ్ళని చూసిన తర్వాతనే, లేకపోతే నాకు తెలియదు అసలు. సరే మా అమ్మ స్టైల్లో మీరు చూడండి, ఒక్కొక్కరు విధంగా చేసుకుంటారులేండి, కాదంత లేదు. కానీ సింపుల్గా మా అమ్మ ఏ వంట చేసినా సింపుల్గా చేస్తుంది. అసలు మీరు ఇక అసలు ఒక 5 మినిట్స్లోనే ఏంటి ఇంత తొందరగా అయిపోయిందా వంట అనే విధంగా చేస్తుంది. అన్ని వంటలు అంతే అండి మా అమ్మ. సో నేను వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ ఉన్నాను కాబట్టి రెస్ట్ ఫుల్గా నీకు. ఓన్లీ మా అమ్మ ఎంకరేజ్ చేసినట్టుగా మా ఇంట్లో మా పాప మా ఆయన కూడా చేయలేదు, రా వీడియోస్ తీస్తురా అని చెప్పి మరి. సో ఇట్లా 10 విజిల్స్ వచ్చిన తర్వాత ఆనియన్ ఆ దాంట్లోనే, ఇది మిస్ అయినట్లుందండి కొంచెం వీడియో ఎక్కడో. ఆ తర్వాత ఉడకపెట్టి ఆ విజిల్ తీసేసిన తర్వాత ఇట్లా కొంచెం బాగా ఆనియన్స్ అన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, ఆనియన్ కొంచెం కారం వేసి బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఆ వాటరు ఈ ఆనియన్ బాగా పచ్చిగా వేగాల. అందులోనే దీనికి ఏ పోపు వేరు ఏమి వేరు, అసలు మసాలాలు ఏమీ ఉండవండి. మా అమ్మ స్టైల్లో తినండి, మీకు అసలు ఎగుటు రాదు. పైపెచ్చు మీకు నాకు యాసిడిటీ ఫామ్ అయ్యి అది ఏమంటారు అల్సర్లు అవన్నీ వచ్చాయి, మసాలాలు ఎక్కువైనాయి అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఎంత సింపుల్గా చేస్తుంది అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ ఇదితోటి చాలా బాగా చేస్తుంది. ఇది మా పాప ఫేవరెట్, పాపం తన కోసమే మా పాప కోసం ఎప్పుడు చేస్తుంది.
ఇప్పుడు కొత్తగా మా బుడ్డోడు ఒకడు వచ్చాడు కదా రష్విక్, సో వాడి కోసం కూడా తినడు, బట్ వాళ్ళ ప్రేమ వాళ్ళది మామూలే అండి. సో ఇప్పుడు అవన్నీ ఉడుకుతూ ఉన్న కూడా మనం కొంచెం మసాలా రెడీ చేసుకుందాము. దాంట్లో కొంచెము కొన్ని తెల్లగడ్డలు, కొంచెం ధనియాల పొడి, కొబ్బరి పొడి. ఫస్ట్ కొబ్బరి మా అమ్మ అంటే కొంచెం గ్రేట్ చేసుకుని పెట్టుకో ఉంటుంది మా అమ్మ. వట్టి కొబ్బరి అండి, పచ్చిదే ఇట్లా డ్రై ఉంటుంది కదా అదే. కొంచెం కొబ్బరి పొడి, అందులోనే ధనియాల పొడి, మళ్ళీ లాస్ట్లో తెల్లగడ్డలు. మా పాప నచ్చుతుందండి, ఇప్పుడు వచ్చింది, ఆమె ఫేవరెట్ కాబట్టి ఆ స్మెల్కి అని వెళ్ళిపోయింది. ఇంకా ఇద్దరు అమ్మమ్మ మనవరాలు ఇద్దరు కలిసి వంట చేస్తున్నారు ఈరోజు. సో నేను అక్కడే ఉన్నాను కదా, నాకేమో రెస్ట్ ఇచ్చేసారులేండి. ఇంకా నేను అక్కడికి వెళ్తే నన్ను వంటగదిలోకి ఏం రానివ్వరు కదా, కాబట్టి నేను హ్యాపీగా రెస్ట్, తినడం, గమ్మని కూర్చోవటం అలా అయిపోయింది నా పరిస్థితి. సో ఇవన్నీ కొంచెం కచ్చా పచ్చిగా దంచుకొని అందులో పైన ఊరికే ఇలా చల్లేసుకొని తినటమే అండి, దానికి ఏం వెయ్యరు. మా మమ్మీ అయితే అసలు యాదో ఇంత కష్టపడతారు అంత కష్టపడాలి, ఏందో డ్రై మటను అది ఇది అని అంటారు కదా, అదిగోండి మా బుడ్డోడి కోసం తీసి పెట్టింది మా అమ్మ మసాలాలు వేయకముందే. తీయ అటు ఊరికి జస్ట్ అలా ఒక్క ముద్ద అలా తింటే తింటాడు, ముక్క లేకపోతే తినడు. ఇంకోండి కచ్చాపచ్చిగా అలా ఉల్టా చేసుకునేసి అందులో వేసుకొని కొంచెం సేపు పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేపుకునేసి కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది అంతే. ఇదిగోండి చూసారా, బాగా దగ్గరకు వచ్చేసింది. అంటే ఇవి ఇక్కడ కలుపుతూ ఉన్న టైంలోనే అక్కడ కూడాను మనం అది దంచుకుంటూ పెట్టేసుకుంటే రెండు పనులు అయిపోతాయి కదా. అలా ఇదిగోండి మొత్తం దగ్గరకు వచ్చేసిందా, మొత్తం వాటర్ అంతా పోయేసింది. మా మమ్మీ నన్ను చూడు ఎలా ఉంది అని అడుగుతుంది, ముక్క ఉడికిందా లేదా, ఉప్పు సరిపోయిందా అని. సో కొంచెం సాల్ట్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. సాల్ట్ కొంచెం కారం చూసుకునేసి దించేసుకోవటమే. చాలా సింపుల్ అండి. ఇది రోటీకి బాగుంటుంది, మామూలుగా రైస్కి బాగుంటుంది. మేము చపాతీ ఇది నైట్ చేసింది కదా మమ్మీ, అందుకని చపాతీలు అని చెప్పి అందరికీ మటన్ చేసేసింది. ఇంకా చపాతీకి అయితే సరిపోతుందండి, కొంచెం సెమీగా ఉంది కదా, హ్యాపీగా అందరు తినేస్తారు. మరీ ఎక్కువ పులుసు పులుసుగా పెట్టట్లేదు ఇది. కానీ మా అమ్మ స్టైల్లో చేయండి, అందరూ డిఫరెంట్గా ఏదేదో కష్టపడకుండా ఇలా సింపుల్గా చేసేది కూడా ఫేమస్. ఇది మా అమ్మ స్టైల్ డ్రై మటన్.
నేనైతే వాళ్ళ దాంట్లో చూసి టెంప్ట్ అయ్యి మమ్మీకి చెప్పానమ్మా, ఇప్పుడు ఎండాకాలం కదా కొంచెం చేసి పెట్టు అని. వెళ్ళంగానే పాపం చేసి అలాగే పక్కన పెట్టుంది మా కోసమని, మేము వెళ్తున్నామని. వెళ్ళిన తర్వాత అందరం ఉన్నాం కదా, ఏముందండి నానంటే తేవడంలో ఉన్న సంతోషం నాన్నకి, అమ్మకొచ్చి వండి పెట్టడంలో ఉన్నంత సంతోషం, పిల్లలు తిన్నారా లేదా హ్యాపీ అని ఉన్న దాంట్లో ఉన్నంత సంతోషం ఎవరికి ఉండదు.
సో మా అమ్మ చేతి వంట నచ్చింతే కన్నా లైక్ చేయండి. మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.